నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలు విపరీతంగా పెరిగిపోతున్నాయి. మీకు తెలుసో తెలియదో ప్రభుత్వ ఆదాయానికి కొన్ని కోట్ల కోట్లు గండి పడుతుంది. సంవత్సరానికి కాదు నేను చెప్పేది, రోజుకు ఒక్క రోజుకు ప్రభుత్వ ఖజానాకు వెళ్ళే డబ్బులు అధికారుల జేబులో వెళ్తున్నాయి. మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, చైర్మన్లు కావచ్చు, ఇటు కార్పొరేటర్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా దోచుకుంటారు. వీళ్ళు దోచుకోకపోతే డబ్బు మొత్తం ప్రభుత్వ ఖజానాకు వెళ్తుంది. డబ్బు మొత్తం ప్రభుత్వ ఖజానాకు వెళ్తే ప్రభుత్వ ఆదాయం రోజు రోజు పెరుగుతుంది. కానీ రాష్ట్రం మొత్తం అప్పుల కుప్పగా మారుతుంది. దీనికి గల కారణం ఎవరు? వీళ్ళే, టౌన్ ప్లానింగ్ అధికారులు, మున్సిపల్ కమిషనర్లు, ఆ గ్రౌండ్లో పనిచేస్తున్న చైర్మన్లు కావచ్చు, ఇటు కార్పొరేటర్లు కావచ్చు. ఇంకా వీళ్ళు విపరీతంగా దోచుకుంటారు మిత్రులారా. మామూలు దోపిడీ కాదు వీళ్ళది. ఎక్కడ పడితే అక్కడ అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి. వాళ్ళ దగ్గర వెళ్ళి వీళ్ళు వసూలు చేయడం, ఇది వీళ్ళ పని, వీళ్ళ భాగోతం. దీని మీద SurannaTV దాదాపు ఎన్నో రోజులు ప్రశ్నిస్తుంది. మీకు తెలుసు అనుకుంటా, సూరన్న ఎవిడెన్స్ లేకుండా మాట్లాడు, ఖచ్చితంగా ఎవిడెన్స్ ఉంటేనే మాట్లాడతారు. మీకు తెలుసు, నేను వాసవి ఆనంద నిలయం పైన విపరీతంగా ఫైట్ చేశారు. అతను పది కోట్ల డిఫర్మేషన్ పంపించిండు, నష్టపరిహారం పంపించిండు. దేనికోసం? నేను మాట్లాడితే వాళ్ళ ప్లాట్లు ఎవరు కొనట్లేదని. అయినా నేను వాళ్ళకు నా డ్రయర్ ఇస్తా, నా బనియన్ ఇస్తా, తీసుకొని తొడుక్కోండి అని చెప్పిన, భయపడలే. అంత మాత్రమే కాకుండా ఈ మొత్తం రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో, హైదరాబాద్ జిల్లాలో, ఈ మూడు జిల్లాలో విపరీతంగా కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని చెప్పేసి నూట ఎనభైకి పైగా ఫిర్యాదులు ఇచ్చాను. ఈ అధికారులు ఏం చేస్తాను, ఏదో నామమాత్రంగా వాళ్ళ నోటీసులు ఇస్తాను, ఏదో చిన్న రంధ్రాలు కొడతాను, వదిలిపెడతాను, మళ్ళీ వీళ్ళే డబ్బులు తీసుకుని మళ్ళీ ఇంటి నెంబర్లు ఇస్తాను. ఇది జరుగుతున్న విషయం. ఖచ్చితంగా ఈ అక్రమ నిర్మాణాలపైన రేవంత్ రెడ్డి గారు స్పెషల్ ఫోకస్ చేయండి. ఎవరైతే ఏ కమిషన్ అయితే డబ్బులు తీసుకొని ప్రభుత్వ ఆదాయాన్ని గండి పెడుతున్నాడో ఆ యొక్క అధికారిని వెంటనే సస్పెండ్ కాదు, డిస్మిస్ చేసి వాళ్ళ ఆస్తుల్ని మొత్తం జప్తు చేయండి. ఒక్క కమిషనర్ కోట్ల కోట్లు ఉన్నాడండి, నమ్ముతున్న నమ్మరు. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక మంత్రి కంటే మించి ఒక కమిషనర్ దోచుకుంటాడు. ఇది అబ్జర్వ్డ్ పర్ఫెక్ట్. ఈరోజు ఒక విషయం నేను మాట్లాడతాను మీ ముందు. ఇది ఎక్కడంటే, ఇది నా దగ్గర ఎవిడెన్స్ ఉంది పూర్తిగా. ఇది office of the Pocharam municipality, Medchal Malkajgiri జిల్లా. పోచారం మున్సిపాలిటీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలో వస్తాయి. అయితే దీంట్లో ఎర్రెద్దు ప్రతాప్ రెడ్డి, గమనించండి, ప్రతాప్ రెడ్డి ఇక్కడ ఉంది. అంటే ఒకవైపు కాంగ్రెస్ కంచుకోవడం మొత్తం రెడ్లతో ముడిపడి ఉంది. ఇక్కడ ఈ రెడ్డి కూడా కబ్జా చేసిండు. కబ్జా చేసింది నథింగ్ బట్ తీసుకున్న పర్మిషన్ ఎంత, కట్టుకున్న కట్టడం ఎంత.
పర్మి కబ్జా అంటే ప్రభుత్వ స్థలం కబ్జా చేస్తేనో, లేకుంటే భూదాన భూములు, చెరువు శిఖం భూములు, ప్రొహిబిటెడ్ లిస్టులో ఉన్న భూములు కబ్జా చేస్తేనే కబ్జా కాదు. అనుమతులకు మించి ఎక్కువ కట్టినా కూడా ఇది కబ్జా కిందనే వస్తుంది నా దృష్టిలో. అందుకే కబ్జా అంటున్నాను నేను. ఎర్ర ఎర్రెద్దు ప్రతాప్ రెడ్డి సన్నాప్ ఎర్రెద్దు సుధాకర్ రెడ్డి అట, రఘునందన్ పాలెం విలేజ్ అట, రఘునందన్పాలెం మండలి, నల్గొండ డిస్ట్రిక్ట్ అన్నది. ఈ నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా తనది. అయితే తను ఒక దగ్గర భవన నిర్మాణం కోసం స్టిల్ ప్లస్ టూ పర్మిషన్ తీసుకున్నాడు. నేను అది భవనం కూడా చూపిస్తా, లైవ్లో పోచారం కమిషనర్ గారితో మాట్లాడతా ఖచ్చితంగా. ఇదండి పోచారం మున్సిపాలిటీ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పర్మిషన్ చూపిస్తాను మీకు. ఇదే ఈ పేపర్ ఉన్నదే ఇక్కడ ఉన్నది. ఎంత దారుణం అంటే ఇతను స్టిల్ ప్లస్ టూ మాత్రమే పర్మిషన్ తీసుకొని నాలుగు ఫ్లోర్లు కడుతున్నాడు. అంటే రెండు రెండు ఫ్లోర్లకు పర్మిషన్ కోసం తాను జిహెచ్ఎంసీ కట్టిన డబ్బు ఎంత? మొత్తానికి మొత్తం ఎనభై నాలుగు వేల మూడు వందల ఏడు రూపాయలు. ఓకేనా? మళ్ళీ రెండు ఫ్లోర్లు ఎక్స్ట్రా కడతాను, ఆ డబ్బులు కట్టడు, దానికి ఎక్కువ అయితే ఇంకా ఇల్లీగల్గా కడితే అసలు ఆ ఏరియాలో స్టిల్ ప్లస్ టూ మాత్రం పర్మిషన్, కానీ స్టిల్ ప్లస్ ఫోర్ కట్టిండు. మరి పోచారం మున్సిపాలిటీ జరుగుతుందిగా. మరి గతంలో పనిచేసిన వీరారెడ్డి గారిని సూర్య ప్రశ్నించాం, ఏం వీరారెడ్డి గారు ఏం చేస్తాను అని. ఇప్పుడు కూడా ప్రశ్నిస్తున్నాను. ఇప్పుడు వేరే కమిషన్ వచ్చిండు. ఇగో ఇది బిల్డింగ్ మిత్రులారా, ఇది చూడండి స్టిల్ ప్లస్ టూ పర్మిషన్ ఇది. ఇది still one two three four మళ్ళీ కడతాను అంటే స్టిల్ ప్లస్ ఫైవ్ కట్టచ్చు. అంటే రెండు ఫ్లోర్లు అనుమతులు తీసుకుని ఐదు ఫ్లోర్లు కట్టచ్చు, పది ఫ్లోర్లు కట్టచ్చు. నీ దగ్గర ఎంత డబ్బు ఉంటే ఆ డబ్బులో కొంత డబ్బు అధికారులకు ఇచ్చేసి, ఆ కొంత డబ్బు కార్పొరేటర్లకు ఇచ్చేసి, కొంత డబ్బు ఉన్నత అధికారులకు ఇచ్చేసి, ఇక నువ్వు పది ఫ్లోర్లు కట్టచ్చు. ప్రతాప్ రెడ్డి గారు మిమ్మల్ని ఎవరేమనడు, ఎందుకంటే మీ దగ్గర డబ్బు ఉంది, వాళ్ళ దగ్గర పదవి ఉంది. డబ్బు ప్లస్ పది, అటు నువ్వు భవనాన్ని భవనం భవనం కట్టుకొని మొత్తం ఒక ఒక కట్టడం మీద ఇంకోటి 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 ఒక ఫ్లోర్ల మీద ఫ్లోర్లు వేసుకొని నువ్వు డెవలప్ అవుతావు. నువ్వు డెవలప్ అయినందుకు ఈయన డబ్బులు ఇస్తావు. ఎవరికి? కమిషనర్ గారికి. ఆయన అన్నం తింటే గడ్డి తింటాడు, ఆయనకి ఇస్తావు, ఆయన డెవలప్ అవుతాడు. ఇక మాలాంటి వ్యక్తులు ఫిర్యాదులు ఇస్తే అవునా నిర్మాణమా, ఎక్కడ ఇది తెలియదే, ఆహా వెంటనే నోటీసులు జారీ చేస్తాం, బిల్డింగ్ సీజ్ చేస్తాం, బుల్డోజర్లతో డిమాలిషన్ చేస్తామని చెప్తారు. సిగ్గు శరం ఉండాలి కొంచెం మాట చెప్పడానికి. ఎన్ని కంప్లైంట్లు ఇవ్వాలి మీకు, ఎన్ని ఇవ్వాలి కంప్లైంట్ మీకు? వెంటనే అధికారికి చిత్తశుద్ధి ఉంటే పోచారం మున్సిపాలిటీలో పనిచేసిన కమిషనర్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, ఖచ్చితంగా కడుపుకు అన్నమే తింటే, మీ కుటుంబ సభ్యులు మీకుంటే కడుపుకు మీరు అన్నమే తింటే మీరు వెంటనే బుల్డోజర్తో కూలగొట్టండి, నోటీసులు జారీ చేయండి లేదా సీజ్ చేయండి. ఈ బిల్డింగ్ మీ కనుసరం జరుగుతుంది. స్టిల్ ప్లస్ ఫైవ్ కడుతున్నాడు, మరి మీకు తెలియదా? మరి తెలిస్తే మీరెందుకు నోటీసులు ఇవ్వట్లేదు? అరే బయట బజ్జీల దుకాణం, పల్లి కొట్టోడు అలా బయట రోడ్డు మీద వేస్తే వెంటనే దాన్ని మొత్తం ఎత్తుకొచ్చి మొత్తం పడేస్తారు బయట. మరి ఈతను అంటే రెడ్డి అనే అంతేనా ఉద్దేశం?
ఇగో చూడండి, still one two three four మళ్ళీ ఫైవ్ కడతాను అంటే డబ్బులు ఉంటాయి కదా చూడు. ఇక పోచారం కమిషనర్ గారికి అని ఒక లెటర్ కూడా మా మిత్రుడు ఇచ్చిండు. లెటర్ ఎప్పుడు ఇరవై ఇరవై తేదీన తొమ్మిదో నెల అంటే సెప్టెంబర్లో ఇచ్చిండు, ఫిర్యాదు ఇచ్చిండు. మరి ఎందుకు ఫిర్యాదు పట్టించుకోవట్లే? ఒకసారి ఇక్కడ ఇది ఒకసారి మనం లైవ్లో ప్లాన్ చేద్దాం. పోచారం కమిషనర్ గారికి కాల్ చేసే ప్రయత్నం చేస్తాం. ఎగ్జాక్ట్ టెన్ అవుతుంది. పోచారం కమిషనర్ గారు కాల్ చేస్తాం. డబ్బుంటే ఎంతన్నా కట్టుకోవచ్చు, అధికారులకు ఎంత అని ఇవ్వచ్చు.
హలో,
సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్ పోచారం కమిషనర్ వీరారెడ్డా?
వీరారెడ్డి గారండి, ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిపోయాడు.
మీ పేరు సార్?
నిత్యానంద్.
సార్
నిత్యానందే.
నిత్యానందమా?
ఆ,
సార్ ఇది మన ఇది యమనంపేట దగ్గర ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది sir. Still place two permission దాన్ని ఫైవ్ చేస్తున్నాడు ఆయన ప్రతాప్ రెడ్డి.
ఆ, ఓకే.
అది మీ దృష్టికి వచ్చిందా సార్?
మా దగ్గరికి
మీ దృష్టికి వచ్చిందా కంప్లైంట్?
లేదు.
మరి కంప్లైంట్ ఇచ్చినట్టు ఇక్కడ ఉంది సార్. మరి ఒక వ్యక్తి తొమ్మిదో తేదీన ఇచ్చిండు, ఇరవై తేదీన ఇచ్చిండు సెప్టెంబర్లో.
సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఆఫీస్ ఇచ్చిపోయాడేమో మరి. టౌన్ ప్లానింగ్ వల్ల పోయింది.
ఆఫీస్లో ఇచ్చిండు సార్, సార్ ఆఫీస్లో ఇచ్చిండు సారు. అక్కడ వీర అయ్యో మరి స్టిల్ ప్లేస్ టూ ఫైవ్ ఫ్లోర్లు కడతాడని ఒక మీడియా మిత్రులు అందరూ కంప్లైంట్ ఇస్తే దాని మీద అసలు చర్య తీసుకోవట్లేదు ఎవరు కూడా.
అదే టౌన్ ప్లానింగ్ పోయిన ఇప్పుడు పంపిస్తాను నేను. పంపిస్తాను, నాకు చెప్పినా కదా ఇప్పుడు.
ఖచ్చితంగా పంపండి సార్. ఐదు ఫ్లోర్లు ఉంది, డిమాలిష్ అయినా సీజ్ అయినా చేయండి దాన్ని.
ఆ, మంచిది.
ఓకేనా సార్?
ఓకే.
అక్కడ వెళ్తే కమిషనర్తో మాట్లాడుకున్నాము మేము, కమిషనర్లకు ముడుపులు ఇచ్చినాం అంటారు వాళ్ళు.
మన ఇచ్చిండేమో మా వీరారెడ్డికి ఇట్లా ఇప్పుడు కాదు కదా, మేబీ ఉండొచ్చు, నాకు తెలియదు కానీ నేనైతే నోటీస్ ఇస్తాను.
అవునవును, మీరు నోటీస్ జారీ చేయండి సార్. ఓకేనా సార్?
ఇస్తాను ఇస్తాను. మీ పేరు?
నా పేరు journalist Suranna sir.
Okay, right, మంచిది.
SurannaTV నుండి లైవ్లో మీకు కాల్ చేసే ప్రజెంట్.
ఆ, సరే.
ఓకేనా సార్? Thank you sir. ఇది నిత్యానందం కమిషనర్ మాట్లాడిన మాటలు. సీజ్ చేస్తాడ, సీజ్ చేయకపోతే ఏముంటుందో కమిషనర్ గారు కొంచెం వీడియో రికార్డ్ అయింది, దయచేసి ఆ బిల్డింగ్ని సీజ్ చేయండి, డిమాలిషన్ చేయండి, my humble request. అలా అలా చేస్తే కనుక ఇదే మీ మీ ఆఫీస్లో మేము వచ్చి శాలతో సత్కరించేసి ఒక లీటర్ పాలు తెచ్చేసి మీ గుండు అంటే మీ తల తల మీద పోసేసి, బై నిత్యానందం కమిషనర్ చాలా బెస్ట్ కమిషనర్, మంచిగా తన బాధ్యతను నిర్వర్తిస్తున్నాడు, మంచి కమిషనర్ అని చెప్పేసి తన యొక్క పోలిటిక్స్ పుస్తకాన్ని బహుకరించేసి మంచి శాలతో సన్మానించేసి అదే వీడియో మళ్ళీ పెడతా.
మంచి పని చేస్తే. ఒకవేళ ఆయన కూలగొట్టకుండా, డిమాలిషన్ చేయకుండా, సీజ్ చేయకుండా, నోటీసులు పంపకుండా ప్రభుత్వ ఆదాయానికి గండి పడుకుంటూ కోట్ల కోట్లు జేబులో నొక్కితే కనుక ఖచ్చితంగా మేము పాలాభిషేకం కాదు ఏ అభిషేకం చేస్తారో మూరి మీరే చూస్తారు. ఏంది కథలా? గిన్ని గనమా? Stilt plus five, stilt plus five ఇన్ని గణం ఫ్లోర్ నిర్మిస్తే మరి అధికారులు చర్య చేపట్ట తెలియదు అంటాడు. ఆఫీస్లో ఇచ్చినాట తెలియదాట ఆయనకి. ఆఫీస్లో ఇస్తే ఇరవై తేదీన ఇస్తే తెలియదా? సెప్టెంబర్ ఇరవై ఎన్ని రోజులు అయింది ఇప్పటికి? అక్టోబర్ ఇరవై ఎంత? దాదాపు తొమ్మిది తొమ్మిది రోజులు, ఎనిమిది రోజులు, ఎనిమిది ప్లస్ పది పద్దెనిమిది రోజులు అవుతుంది. ఆ పద్దెనిమిది రోజులు దసరా హాలిడేస్ కొన్ని రోజులు ఉన్నాయనుకోండి, ఒక రెండు మూడు రోజులు ఉంటాయి ఆ మధ్యలో గ్యాప్. దానిలో ఫైలే చెక్ చేయలేదా? అంటే కంప్లైంట్లు ఇస్తే కంప్లైంట్ డస్ట్బిన్లో పడేస్తారు మీరు. ఏంది వ్యవహారం ఏంది? ఖచ్చితంగా దీనిపై చర్య తీసుకున్నాను నేను నిత్యానందం కమిషనర్ గారిని డిమాండ్ చేస్తున్నాను మిత్రులారా. Thank you very much. Bye bye. SurannaTV చూస్తున్నాండి. ఈ అక్రమ నిర్మాణంపై ఉక్కుపాదం మోపుతున్నాం. ఖచ్చితంగా ఇలాంటి భవనాలు వందల కొద్ది కాదు లక్షల కొద్ది ఉన్నాయి హైదరాబాద్లో. వీళ్ళ ఆదాయం విపరీతంగా పెంచిపోస్తున్నది మొత్తం కమిషనర్లే. ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టేది కమిషనర్లే. వీళ్ళ మీద చర్య తీసుకోవాలి. ఇక్కడ ఉంది కమిషనర్. ఇక్కడ ఎవరు సంతకం పెట్టింది ఇది? ఇంకో పోచారం రెండు వేల ఇరవై ఐదు నాలుగో తేదీ నాలుగో నెల అంటే జనవరి, మార్చ్, ఏప్రిల్ ఏప్రిల్ ఆయన అప్పుడు ఏప్రిల్ ఎవరు ఉండే? వీరారెడ్డి గారు ఉండే. అప్పుడు ఈ బిల్డింగ్ పర్మిషన్ ఇచ్చింది. దీనిలో రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఉంటాయి. స్టిల్ ప్లస్ టూ కడితే ఏం చేయాలి, స్టిల్ ప్లస్ టూ అని చెప్పేసి ఐదు ఫ్లోర్లు కడితే ఏం చేయాలి, డిమాలిషన్ చేయాలి, సీజ్ చేయాలి, నోటీసులు పంపించాలి. అంటే ఇవన్నీ ఉత్త పేపర్లేనా? ఖబర్దార్ చెప్తున్నా, కడుపుకు అన్నం తింటే మీరు కూర కొట్టండి, లేదు మేము కడుపుకు గడ్డి తింటామంటే కూల కొట్టకండి. మా ప్రయత్నం మేము చేస్తాం.